వచ్చే ఎలక్షన్లో ముఖ్యమంత్రికి ఎవరు రావాలనుకుంటున్నావు?
జగనే.
ఎందుకు జగన్ అంటావు?
మాకు అభిమానం అది.
అభిమానం. బాబాయ్, జగన్ పెట్టిన వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారా?
అందరూ బాగానే చేస్తున్నారు.
బాబాయ్ ఇటు చూడు, వాల వాలంటీర్లు ఇంటికి వచ్చి ఇవ్వడం వల్ల మీకు ఉపాధి కలుగుతుందంటావా?
వాలంటీర్లు వచ్చి
అంటే ఇంటికి వచ్చి ఇస్తున్నారా, మీరు ఇలా తీసుకుంటున్నారా?
వాళ్ళే వస్తున్నారు.
ఈ సౌకర్యం ఎలా ఉంది? ఏ గవర్నమెంట్లోనే ఇలా చూసారా?
ఈ గవర్నమెంటే బాగుంది.
గతంలో గవర్నమెంట్ టీడీపీ చూసావు కదా, అప్పుడు ఎలా ఉండేది?
అన్నీ చూసినాం. అదే మాకు నచ్చలా.
వెళ్ళి తెచ్చుకునేవాడువా పింఛను? ఇబ్బంది పడేదా?
ఇబ్బంది కాదు, మా కాలు నొప్పులు వచ్చినాయి ఆ గవర్నమెంట్లో పింఛన్ తీసుకునేలోకి.
బాబాయ్, వినుకొండ నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యే ఎవరు?
నెమ్మనాయుడు
బొల్లా బ్రహ్మనాయుడు బాగానే చేస్తున్నాడు.
పనులు ఎలా చేస్తున్నాడు? బాగానే జరుగుతుందా?
మళ్ళీ వస్తుంది.
పథకాలు, జగన్ పెట్టిన పథకాలు మంచివే అంటావా? అన్ని సౌకర్యాలు అందిస్తున్నాయి.
మాకు అన్నీ బాగానే వస్తున్నాయి.
బాబాయ్, ఇప్పుడు చూస్తున్నట్లయితే కొంతమంది అంటున్నారు, కొంతమంది చెప్తున్నారు టీడీపీ అధికారంలోకి వచ్చింది అంటున్నారు, దాని గురించి ఏమంటావు?
రాని వస్తే మా జనం వేసేది అది మనంత కాదుగా.
వస్తే బాగుంటుంది అంటావా టీడీపీ?
టీడీపీ మాకు పని లేదు, మాకు బాగుండదు, మాకు నచ్చదు ఆ ప్రభుత్వం.
ఏ బాగుండదు. ఏమైంది? నష్టం వస్తుందంటావు.
మా కాలు నొప్పులు వచ్చినప్పుడు పింఛన్ తీసుకునేలోకి.
సో ఇప్పుడు చూస్తున్నట్లయితే అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయంటావు, మంచిగా జరుగుతుందా? వాలంటీర్లు అయితే బాగానే ఉందంటావు వ్యవస్థ.
అన్నీ బాగానే ఉన్నాయి.
సో రోడ్డు సదుపాయాలు ఎలా ఉంది మీ ఊరికి? మీ ఊరికి రోడ్డు సౌకర్యాలు ఉన్నాయా?
అన్నీ ఉన్నాయ్యా.
అభివృద్ధి పరంగా బాగానే ఉందా? మళ్ళీ జగనే రావాలంటావు. బాబాయ్, నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లో ముఖ్యమంత్రికి ఎవరు రావాలంటావు?
జగను జగన్ మాకు అన్ని బాగానే సౌకర్యంగా చేస్తుండు.
ఏ ఎందుకు జగన్? వాలంటీర్లు వస్తున్నారు ఇంటింటికి,
అన్ని పథకాలు ఇస్తున్నారు
సదుపాయాలు అందుతున్నారా? ఈ వాలంటీర్లు ఏ గవర్నమెంట్లో చూసా ఇదే గవర్నమెంట్లో చూ జగన్ పెట్టిన పథకాలు ప్రజలందరికీ ఉపయోగపడే పథకాలు.
ఈ గవర్నమెంట్లోనే. బ్రహ్మాండంగా ఉన్నాయి.
ఇప్పుడు చూస్తున్నట్లయితే గతంలో పింఛన్ తీసుకోవాలంటే ఎలా తీసుకునేవారు?
మా ఇంతకుముందు పెన్షన్ మాకు రాలేదు, కానీ ఇప్పుడు వస్తున్నాయి. పెన్షన్ ఇంటికి వచ్చే వాళ్ళు ఇచ్చిపోతున్నారు.
అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయి.
ఇప్పుడున్న ఎమ్మెల్యే ఎవరు మీకు? వినుకొండ ఎమ్మెల్యే
బొల్లా బ్రహ్మనాయుడు
బొల్లా బ్రహ్మనాయుడు ఎలా చూస్తున్నాడు పనులు?
బాగానే చేస్తున్నాడు.
మళ్ళీ రావాలంటావా ఎమ్మెల్యే ఆయన ఇక్కడ?
మళ్ళీ ఆయనే
మళ్ళీ ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అంటావు ఇక్కడ?
వైసీపీ.
వైసీపీ. ఎందుకు అభిమానమా నమ్మకమా?
అమ్మకం నమ్మకం ఉంది, అభిమానం ఉంది.
ఎందుకంత నమ్మకం అభిమానం?
ఎందుకంటే అన్నీ చేస్తున్నాడు కాబట్టి, అన్ని పనులు చేస్తున్నాడు కాబట్టి.
మళ్ళీ బాగా చేస్తున్నాడు. మరి టీడీపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందంటున్నారు,
మాకేం ఉపయోగం లేదు ఆ టీడీపీ, మాకు ఉపయోగం లేదు.
ఏ ఎందుకు ఉపయోగం లేదంటావు?
ఆహా.
పవన్ కళ్యాణ్ వ్యక్తి బర్రెలక్కకి వచ్చినంత మెజారిటీ తెప్పించుకోలేకపోయాడు తెలంగాణలో. అదే వ్యక్తి ఈరోజు జగన్ ఓడిస్తానంటున్నారు, ఎంతవరకు సాధ్యం అంటావు?
పవన్ కళ్యాణ్ వాడి సీటు వాడిని గెలుచుకోమల్లి, వాడేమవుతాడు?
అంతే అంటావా? మళ్ళీ జగనే వస్తుంది అంటావా?
వాడి ఆడికి వచ్చేది చెమ్ము పట్టుకుని దొడ్డికి పోమను
సర్లే, జగనే రావాలంటావు.
అంతే.
మళ్ళీ ముఖ్యమంత్రికి ఎవరు రావాలనుకుంటున్నారు?
ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి. ఎందుకు జగన్మోహన్ రెడ్డి అని మళ్ళీ అవకాశం ఇద్దాం అనుకుంటున్నారు?
ఎందుకంటే ఆయన పెట్టిన పథకాలన్నీ చెప్పిన వాటికంటే అదనమే ఇస్తుండు. ఇవాళ ప్రతి ఒక్కింటికి ఫలాలు అందాలని ప్రతి ఒక్క ఇంటికి వర్తించేటట్టుగా అన్ని రకాల పథకాలు పెట్టిండు. పైగా ఇచ్చే పథకాలు టయానికి వాలంటీర్ల పొద్దుపొడిచెలోకి ఇస్తున్నారు, ఇబ్బంది లేకుండా. మరి ఇంకా అందువల్ల మాకు ఇబ్బంది ఏముంది, ఒక్కొక్క ఇంటికి లక్ష రూపాయలు దాకా వస్తున్నాయి కొన్ని ఇళ్ళకి, రాని వాళ్ళకైనా కొన్ని వస్తూనే ఉండే. పైగా ప్రతి ఒక్కింటికి రావాలని అన్ని రకాలుగా పెట్టిండు పథకాలు. ప్రతి ఒక్కింటికి ఏదో ఒక రకంగా అసలు రానిల్లు అంటూ లేదు.
ఉండే యథార్థం చెబుతున్నా.
బాబాయ్, పింఛన్ అనేది గతంలో తీసుకున్నవారు, ఎలా ఉండేది అప్పుడు సిస్టమ్?
తీసుకున్నాం. అప్పుడు తీసుకోవాలంటే నాకు మోకాలు నొప్పులు వచ్చినాయి. లైన్లో నిలబడి నడియాంకి ఇచ్చేది, అది పరిస్థితి. ఇప్పుడు అది లేదు, పొద్దు పొడిచేలో తెచ్చిస్తున్నారు వాలంటీర్లు,
ఈ వాలంటీర్ సదుపాయాలు బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయి
బాబాయ్, టీడీపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని కొంతమంది అంటున్నారు.
అంటున్నారు. కానీ సరే, ఆ అభిమానులు వాళ్ళు అంటారు, మనం మనం కాదని ఎట్టంటాం. ఇప్పుడు నీ అభిమానం ఉంది నీకు, నువ్వు అది వద్దంటావు, నేను ఇది వద్దంటా. జనం మరి ఎటు తీర్పిస్తే అటు అయిద్ది.
ఇప్పుడు అలా తెలంగాణ కేసీఆర్ వస్తుంది అనుకున్నారు.
మరి పోయిండు ఏం చే మాకు జగనే, ఆడ జగన్ రావాలా, ఈడ ఎమ్మెల్యే మా బొల్లాపల్లి అతనే రావాలా, బ్రహ్మనాయుడు.
మళ్ళీ జగనే రావాలంటారు.
అది పరిస్థితి.
ముఖ్యమంత్రికి ఎవరు రావాలనుకుంటున్నారు?
మాకు జగనే కావాలయ్యా.
జగన్. ఎందుకు జగన్ రావాలనుకుంటున్నారు?
మాకు మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు కాబట్టి జగన్ కావాలి.
జగన్ పెట్టిన వాలంటీర్లు ఇంటింటికి వస్తున్నారా?
ఆ, వస్తున్నారు, ఆ, అందిస్తున్నారు.
సదుపాయాలు అన్నీ అందిస్తున్నారా? ఇప్పుడు చూస్తున్నట్లయితే టీడీపీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందంటున్నారు, ఎంతవరకు నిజం అంటారు?
అది ఎవరు తోచినట్టు వాళ్ళు అనుకోవటమే. మామూలుగా మేమైతే జగన్ వస్తాడని అనుకుంటున్నాం.
బాబాయ్, మీ వినుకొండ నియోజకవర్గంలో మీ ఎమ్మెల్యే ఎవరు?
బ్రహ్మనాయుడు.
పనులు ఎలా చేస్తున్నాడు ఆయన?
ఓ మాదిరిగా బాగానే చేస్తున్నాడు.
వ్యక్తిగతంగా ఎలా ఉంటాడు బాబాయ్ పనులు?
వ్యక్తిగతంగా బాగానే పలకరిస్తాడు.
బాబాయ్, ఇప్పుడు చూస్తున్నట్లయితే ఇక్కడ అభివృద్ధి పరంగా ఎలా ఉంది మీ ఊరికి?
మా ఊరు కొంచెం పర్వాలా,
రోడ్లు సదుపాయాలు, కరెంటు సదుపాయాలు, నీళ్ళ సౌకర్యం మూడు బాగానే ఉన్నాయి.
అవన్నీ బాగానే ఉన్నాయి.
బాబాయ్, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి తెలంగాణలో వెళ్ళి పోటీ చేశాడు, బర్రెలక్కకు వచ్చినంత మెజారిటీ తెప్పించుకోలేకపోయాడు. అదే వ్యక్తి ఈరోజు ఆంధ్రాలో జగన్ని ఓడిస్తానని అంటున్నారు, మరి ఎంతవరకు సాధ్యం?
ఆయన మాట అంతా కబోది మాటలే కానీ ఇక్కడ కూడా అంతే. మా గెలుపు ఓట్లు ఆయనకేం రావు.
ఏదేమైనా సరే మళ్ళీ జగనే రావాలంటావు.
అంతే,
జగన్ మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు వస్తే బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది.
జగన్ పెట్టిన పథకాలు ఎంతవరకు అమలవుతున్నాయి?
పథకాలు బాగానే వస్తున్నాయి. ఒక్కొక్క ఇంటికి లక్ష రూపాయలు వచ్చిన ఇల్లు ఉన్నాయి.
లక్ష రూపాయలు ఇచ్చిన ఇల్లు ఉన్నాయంటారు. మరి ఇన్ని ఇచ్చినా కూడా కొంతమంది సోమరబోతులకి అవుతున్నారు అంటున్నారు, మరి ఎంతవరకు నిజం అంటారు?
దానికి మనం చేసేది ఏముంది, వాడు తాగి తిరిగేదానికి మనం ఆగమంటే ఆగుతున్నాడు.
అభిమానమా మీకు నమ్మకమా జగన్ మీద మళ్ళీ వస్తారని?
మాకు అభిమానమే.
అభిమానం. ఎందుకంత అభిమానం?
మాకు పనులు బాగా చేస్తున్నాడు కాబట్టి అభిమానం.
ఏదైనా మళ్ళీ జగన్ రావాలంటారు.